JANABHERI NEWS స్వాగతం. బాపట్ల జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ వకుల్ జిందాల్. కనుల విందుగా నిర్వహించబడిన పోలీస్ బలగాల కవాతు. బాపట్ల పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా అధికారులు ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి, జేసీ శ్రీధర్, అడిషనల్ ఎస్పీ మహేష్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పెరేడ్ కమాండర్ అడ్మిన్ మన్మథరావు గౌరవ వందనం సమర్పించారు. వాహనంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ కవాతు బలగాలను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాపట్ల జిల్లా తక్కువ కాలంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులను సత్కరించారు. ప్రదర్శించిన శకటాలకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ బహుమతులను అందజేశారు. పోలీస్ జాగిలాల ప్రదర్శన ఆకట్టుకుంది. కేసుల ఛేదనలో జాగిలాల పాత్ర కళ్లకు కట్టినట్లు చూపించారు. చిన్నారుల నృత్య ప్రదర్శన, సాహస విన్యాసాలు ప్రేక్షకులను అలరింపజేశాయి. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర విభాగాల నుండి ఉత్తమ సేవలు అందించిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేసినారు. పోలీస్ శాఖకు చెందిన నాలుగు గురుసేవా పథకాలు, ముప్పై ఎనిమిది ప్రశంసా పత్రాలు అందుకున్నారు.
మాన్యులు.
సుస్వాగతం. దానికి ముఖ్య అతిథి మరియు బాపట్ల జిల్లా కలెక్టరేట్ మరియు డిస్ట్రిక్ట్
లాహోర్ వేదికగా.
ఇద్దరి యొక్క కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారి పర్యవేక్షణలో కోఆర్డినేషన్తో ఈ యొక్క అభివృద్ధిని సాధించడంలో మనం ముందు ఉన్నామని చెప్పేసి చెప్పడానికి ఎంతో గర్వపడుతున్న జిల్లా కలెక్టర్ మరియు స్వాగతం, సుస్వాగతం. రంజిత్ బాషా ఐఏఎస్ గారు గారు కవాతును నడిపించడానికి మన ముఖ్య అతిథి శ్రీ రంజిత్ బాషా ఐఏఎస్ గారి దగ్గర అనుమతి కోసం వచ్చేసి వారి దగ్గర అనుమతి తీసుకుంటారు.
श्रीमान गणतंत्र परेड पर ऑफिसर्स मैन आपका निरीक्षण के लिए हाजिर है।
మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు విచ్చేస్తారు. కలెక్టర్ గారు అనుమతి, ఎస్పీ గారు పరిశీలించడానికి అని చెప్పేసి ఆ పరిశీలనడానికి వారు శ్రీ ఎల్ పాఠశాల బాలబాలికలు జేజేలు పలుకుతున్నారు. వేదిక ముందుగా వచ్చి ఇతర అతిథులందరితో కమాండ్ చేస్తున్నారు. వారు రెండు వేల పదకొండు సంవత్సరంలో సర్వీసును ఉన్నతమైన ఆ, కార్యకలాపాలు చేసి ఉన్నారు. వారు వారి నేతృత్వంలో ఈ యొక్క పెరేడు ముందుకు సా కంటింజెంట్ గౌరవ అతిథి గారికి వందనం సమర్పిస్తూ ముందుకు సాగుతుంది. ఫస్ట్ కంటింజెంట్ ఇన్ఛార్జి శ్రీ నగరకంటి గోపి గారు, వారు రెండు వేల పద్దెనిమిదిలో ఆర్ఎస్ఐగా. నాలుగవ కంటింజెంట్ గా వారు రేపల్లి పిఎస్లో హోంగార్డ్స్ గా నూతలపాటి యోహాన్ గారు, అదేవిధంగా ఆరవ కంటింజెంట్ గా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మరొకసారి కరతాళధ్వనులు, మరొకసారి శ్రీ ఆ, రంజిత్ బాషా ఐఏఎస్.
తిరిగి భారత మన పోలీసులు, అలానే హోంగార్డ్ మరియు ఎన్సిసి బాలికలు మరియు బాలుర విభాగాలు పిల్లల నుంచి నిర్వహిస్తున్నాయి. ఈ ప్రదర్శనకు విచ్చేసినటువంటి బాలబాలికలందరూ కూడా మౌనంగా కూర్చొని క్రమశిక్షణ పాటించవలసిందిగా కోరుతున్నాము. మీరందరూ అటు పక్కన పోషకాహార, నిత్యావసర వస్తువులు.
విఐపి వారికి బొకే ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు బాపట్ల జిల్లా పోలీస్ డాగ్స్ షో మన ముఖ్య అతిథి గారికి బొకే ఇవ్వటంతో ఈ యొక్క కార్యక్రమం డాగ్ షో స్టార్ట్ అవుతుంది. మన బాపట్ల జిల్లా ముఖ్య అతిథి గారికి వందనం సమర్పించి డాగ్ స్క్వాడ్ అంతా కూడా వచ్చి వారి బాపట్ల జిల్లా కలెక్టర్ గారు పోలీస్ కవాతు ఏ విధంగా చేస్తారో ఒకటిన్నర సంవత్సరాలు ఉంటాయి. రెండవ డాగు టైగర్, మూడవ డాగు బైకో.
బాగా సెట్ పవర్ సార్, బాగా తీసు.
ఇది ట్రాకర్ డాగ్ సార్, మనది షాడో. ఇక వాసన బట్టి ముద్దాయిలను, దొంగలను, నేరస్తులను పట్టుకునేది. ప్రస్తుతంతో ఈరోజు మనకి ఈ డాగ్ షోలో ఆ, వారు వాలంటరీగా వచ్చినారు. వారికి మేము మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇప్పుడు ఆ మనిషి యొక్క స్మెల్ని చూసి వారి యొక్క సెంటు ఉన్నటువంటి ఆ యొక్క కర్చీఫ్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తుందో ట్రాకర్ డాగ్ని టెస్ట్ చేద్దాం సార్ మనం. వారి యొక్క సెంటుని, ఆ వాసన మాత్రమే పసిగట్టి వారి వాసన ఉన్నటువంటి ఆ యొక్క కర్చీఫ్ని అది ఐడెంటిఫై చేస్తుంది. అక్కడ ఐదు కర్చీఫ్లు పెట్టున్నాం సార్. ఐదు కర్చీఫ్ పెట్టిన దాంట్లో ఆ, మనకి ఎవరైతే సబ్జెక్ట్ ఉన్నారో వారి వాడింది ఒకటి మాత్రమే ఉంది దాంట్లో. అది గమనిస్తుందో లేదో, పట్టుకుంటుందో లేదో గమనిద్దాం. ట్రాకర్ డాగ్ సార్ ఇది, షాడో దీని పేరు. ఏమంటే సార్ ఆ యొక్క ఆ యొక్క సెంటుని గమనించి ఆ యొక్క వాసన బట్టి ఆ యొక్క వారు వాడినటువంటి కర్చీఫ్ని గుర్తుపట్టి
వదిలిపోయిన వస్తువు ఏదైనా వదిలిపోయి ఉంటే ఆ బ్యాగ్ ఆ బ్యాగ్ జేబులో ఉన్న పర్సు పడిపోతుంది. ఆ పర్సు పడిపోతే అరే అరే ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వచ్చేసాను, నా పర్సు పోయింది అని చెప్పి డాగును పంపిస్తాడు. ఆ డాగును పంపిస్తే ఆ ట్రాకింగ్ చేస్తూ పోయి ఆ బ్యాగ్ ఆ యొక్క పర్సుని తీసుకొని వస్తుంది ఇప్పుడు. అది సార్.
వారు ఆ డాగ్తో సహా వెళ్తూ వారి యొక్క పర్సును పారేసుకుంటే ఆ పర్సును ఏ విధంగా ట్రాక్ చేస్తుంది అనేది ఒక డాగ్ షోలో భాగం సార్. దీని తర్వాత ఏదైతే హడ్డిల్స్ ఏ విధంగా క్రాస్ చేస్తుంది అనేది ఒక విన్యాసం ఉంటుంది సార్. దాంతో డాగ్ షో ముగుస్తుంది. ఈ షాడో డాగ్ సార్ ఇది జరిగినటువంటి ట్రైనింగ్ లో మనం సంపాదించిన ట్రాకర్ డాగ్ సార్. ఇప్పుడు వెళ్ళినటువంటి మాస్టర్ గారు వాళ్ళు వెళ్ళినటువంటి మొత్తం కూడా ఆ ఏరియాని ట్రాక్ చేసుకుంటూ ఆ స్మెల్ వెళ్తుంది సార్ అది. ఎక్సలెంట్. కరతాళ ధ్వనులతో అభినందన చెబుదాం మనం షాడో డాగ్ కి. ఆ తీసుకొచ్చి నేరుగా ఆ హ్యాండ్లర్ కనిపిస్తుంది. ఏ విధమైనటువంటి
దేశ సంరక్షణలో ప్రాణాలు అర్పించిన
మన ముందు కదులుతూ ఉన్నది. భూరక్ష పథకం ద్వారా మన ముందుకు రాబోతున్నటువంటిది దిశ. ఫోను చేసిన వెంటనే మహిళలకు, బాలికలకు సంరక్షణ చేయడం కోసము ఎల్లప్పుడూ మీకు తోడుగా, మీ తోడుగా ఉన్నామని నిలిచేటువంటి దిశ యాప్ ద్వారా అనునిత్యం మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి దిశ పోలీసు బృందం ఇప్పుడు మన ముందు కదులుతూ గంటలు మహిళలకు రక్షణగా, మహిళలకు బాలికలకు రక్షణ గొప్పదైనటువంటి సేవలు చేస్తూ ఉన్నటువంటి దిశ బృందం మన ముందు కదులుతూ ఉన్నది. Cherukupalli P S Srinivasarao
police Sheikh మస్ షరీఫ్ గారు, assistant S I of police
Sir sir sir
K
sir okay sir.
P Jana P Subbarao constable Y Lakshmi Parvathi గారు, women home guard Addanki P S.
Okay sir. Okay sir.
D S P Bapatla, D S P Bapatla Shivashankar గారు, H C S P Bapatla, Bapatla, Bapatla D C R B office Bapatla, A Bapatla inspector administrative welfare sub inspector D A R constable head constable గారు బాపట్ల డిపిఓ.
Okay sir.
అధికారి శ్రీ
అందరూ కూడా పతక విజేతలు, అదే ప్రశంసాపత్ర విజేతలు అందరూ కూడా.
మనకు అందరికీ ముఖ్య గమనిక.